గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో పారిశుద్ధ పనులను ప్రణాళికాబద్దంగా చేపట్టాలని, గ్యాంగ్ వర్క్ల ద్వారా డ్రైన్లు, సమస్యాత్మక ప్రాంతాలు శుభ్రం చేయడంపై ప్రజారోగ్య అధికారులు దృష్టి సారించాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఆదేశించారు. మంగళవారం కమిషనర్ ఏటగ్రహారం, ఎన్జీఓ కాలనీ, సాయినగర్, నల్లపాడు, బుడంపాడు, శ్రీనివాసరావు తోట తదితర ప్రాంతాల్లో పర్యటించి అభివృద్ధి పనులను, ఆక్యుపెన్సీ కోసం దరఖాస్తు చేసుకున్న బహుళ అంతస్తు భవనాన్ని పరిశీలించి అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో మైక్రో ప్యాకెట్స్ వారీగా చేపట్టే పారిశుద్ధ పనుల్లో మెరుగుదల ఉండాలని, డ్రైన్లను శుభ్రం చేయడం లేదని పలు ఫిర్యాదులు అందుతున్నాయని, డ్రైన్లను తప్పనిసరిగా మధ్యాహ్నం సమయంలో గ్యాంగ్ వర్క్ ద్వారా శుభ్రం చేయాలన్నారు. శానిటేషన్ కార్యదర్శులు క్షేత్రస్థాయిలో ఇంటింటి చెత్త సేకరణ, మెయిన్ రోడ్ల స్వీపింగ్, కమర్షియల్ సంస్థలు డ్రైన్లలో వ్యర్థాలు వేయకుండా పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు.
నేను కంప్లైంట్ కూడా పెట్టాము.
వర్క్ చేయట్లేదు అసలు, ఎవరు చేయని కూడా చేయట్లేదు ఇట్లు వీటి మీద.
చేసినా కూడా మనం
బలవంతంగా లాగాలి.
ఇప్పుడు ఆ బిల్డింగ్లు అవన్నీ
ఆ బిల్డింగ్ కాదు సార్, కొంతవరకు వస్తుంది. ఆ బిల్డింగ్ వస్తుంది సార్, కొంతవరకు ఈ విలేజ్.
ఆ బిల్డింగ్లు కార్పొరేషన్ పరిధా?
అవి కార్పొరేషన్.
అవును సార్.
అదే హైవే పక్కన ఉన్నాయి అవి.
అవును సార్.
ట్యాంక్ వరకు రాలా?
ట్యాంక్ ఈ ఏరియా కూడా రాదు సార్. ఇది కూడా 462లో వస్తుంది సార్. ఈ కాలనీ కూడా, ఈ కాలనీ సర్వే నెంబర్ ఎంత?
ఇక్కడ 462 వస్తుంది సార్. ఇప్పుడు ఈ చెరువు ఈ ఏరియా నుంచి ఈ తురకపురం వరకు ఇట్లా బౌండరీ చేశారు. సర్వే నెంబర్, ఈ సర్వే నెంబర్ ఈ ఏరియా వరకు.
ఇది ఇట్లా వచ్చింది.
అవునవును. సైడ్ అన్నీ పోయింది.
పూర్తిగా 80 ల్యాక్స్తో కావట్లేదా?
ఫస్ట్ ఉన్న దాంతోనా సార్? ఫస్ట్ 15th complete అవ్వలేదు సార్. ఓన్లీ స్ట్రక్చరును మిషనరీ వరకే వచ్చింది సార్.
అంటే దాని వరకు చేశారు ఎస్టిమేషన్?
అవును సార్.
ఎందుకట్లా?
అప్పుడు అది last 5 years back estimate sir అది శాంక్షన్.
ఆ బిల్డింగు ప్లస్ మిషన్, ఆ బిల్డింగ్ 60 ల్యాక్స్ అయిందా?
అవును సార్.
అంత కాస్ట్ అవుతుంది అది ఆ బిల్డింగ్?
అవును సార్.
ఏం సార్, బిడ్స్ కాల్ఫర్ చేయడం.
9-12 సార్. 9-12.
12 సార్.
9-12 లాస్ట్ డేటా?
అవును సార్.
ఓపెన్ కదా.
ఇక్కడ.